సాలూరు మండలం తోనాం పంచాయతీ మెట్టవలస గ్రామంలో గతంలో ఆర్సీఎం పాఠశాల ఉండేది. అది ఒక పాత భవనంలో కొనసాగేది. 2 సంవత్సరాల క్రితం అది కూలిపోవడం వలన దానిని ఎంపీపీ స్కూల్గా మార్చడం జరిగింది. గత కొంతకాలం నుంచి జీసీసీ భవనంలో పాఠశాలను నడిపించారు. ప్రస్తుతం ఆ భవనాన్ని వినియోగంలోకి తీసుకురావడం వలన పిల్లలను అక్కడి నుంచి ఖాళీ చేయించడం జరిగింది. ప్రస్తుతం పిల్లలకి పాఠాలు ఒక చెట్టు కింద పందిరిలో పాఠాలు చెప్పవలసిన పరిస్థితి నెలకొంది. అలాగే పిల్లలకు సరైనటువంటి సదుపాయాలు లేక ఈ ఎండలో ఇబ్బందులు పడుతున్నారు. ఇదే పాఠశాల గురించి ప్రస్తుత గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారికి ఈ సమస్యను చెప్పుకున్నప్పటికీ అక్కడ ఎటువంటి స్పందన లేకపోవడం వల్ల గిరిజనులు దిక్కులేని పరిస్థితుల్లో ఉన్నారు. ప్రస్తుతం ఊరిలో 52 మందికి పైగా పిల్లలు చదువుకుంటున్నారు. ఇంకా కొంతమంది ఊరు నుండి బయట స్కూలుకు వెళ్తూ ఉన్నారు. కాబట్టి అతి త్వరలో ఒక పక్కా పాఠశాల భవనం కట్టించవలసిందిగా గ్రామస్తులు కోరుకుంటున్నారు.
నా పేరు కొండగిరి సూర్యారావు, మెట్టవలస గ్రామం. నేను పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్గా ఉన్నాను. 2023 సంవత్సరంలో మా గ్రామంలో ఆర్సీఎం ఎయిడెడ్ పాఠశాల ఉండేది. అదే సంవత్సరంలో ఎంపీపీ స్కూల్గా మార్చడం జరిగింది. పాఠశాల భవనం కూలిపోవడం వల్ల జీసీసీ డిపోలో పాఠశాల నిర్వహిస్తున్నాము. అయితే జీసీసీ మేనేజర్ గారు డిపోని ఖాళీ చేయమని చెప్పడం వల్ల మా గ్రామ పాఠశాలలో ఉన్నటువంటి 1వ తరగతి నుంచి 5వ తరగతి పిల్లలు 52 మంది ఇప్పుడు రోడ్డు మీద పడినటువంటి పరిస్థితి వచ్చింది. పాఠశాల భవనం నిమిత్తం మా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి వర్యులైనటువంటి గుమ్మడి సంధ్యారాణి మేడం గారికి ఈ విషయం పలుమార్లు చెప్పడం జరిగింది. ఆవిడ వారం 10 రోజుల్లో నేను పాఠశాల భవనాన్ని ప్రారంభిస్తానని చెప్పారు. కానీ ఇప్పటికి 2 నెలలు కావస్తుంది, ఇప్పటి వరకు ఎటువంటి స్పందన లేదు. అయితే ఈ 52 మంది పిల్లలే కాదు, మా గ్రామంలో చాలామంది పిల్లలు ఉన్నారు. మరి వాళ్ళ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని వస్తున్నటువంటి విద్యా సంవత్సరం లోపు మా గ్రామానికి పాఠశాల భవనాన్ని నిర్మించిస్తారని కోరుకుంటున్నాం.
అయితే ఇప్పుడు జీసీసీ ఆడికి నోటీసులు వచ్చాయనే మూసేశారు. మరి ఈరోజు నుంచి తరగతులు తీయట్లేదట తాళాలు. ఇప్పుడు అందరి పందిరి కాడ చెప్తున్నారు. ఇప్పుడు స్టేజ్ ముందర పందిరి కింద కూర్చుంటారు కార్మిక పార్టీ. దాని గురించి మనం అక్కడ గ్రూప్లో మెసేజ్ వస్తే యూత్ మరి ఇంకేం చేస్తుంది ఏంటి మరి ఆలోచిస్తే బాగుంటుందంటే అది ఇక్కడ ఉన్నాం మేము ఇప్పుడు.
నా పేరు మువ్వల కుమారి, మాది మెట్టవలస. నేను అంతేనా, ఎస్ఎంసి చైర్మన్గా ఉంటున్నాను. ప్రస్తుతం మా ఊర్లో 52 మంది పిల్లలు చదువుకుంటున్నారు. ఊర్లో సరైన స్కూల్ లేకపోవడం వలన పిల్లలు స్కూల్కి వెళ్ళడం లేదు. ఆర్థిక స్తోమత లేక ఉండిపోతున్నారు. అలాగే ఉపాధ్యాయులు చెట్టు కింద స్కూల్ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళకి సరైన బ్లాక్ బోర్డ్ లేకపోవడం వలన ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మా ఊరికి ఒక మంచి భవనాన్ని నిర్మించాలని కోరుకుంటున్నాం.